అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబలః శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరు సోమవారం, బహుళ చతుర్దశి ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది వరకు ఉంటుంది. తదుపరి అమావాస్య తిథి కలదు. భరణీ నక్షత్రం ఉదయం ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జం వచ్చేసి రాత్రి ఆరు గంటల నలభై ఏడు నుండి ఎనిమిది గంటల పదిహేడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు వరకు ఉంటుంది. తిరిగి పగలు రెండు నలభై ఆరు నుండి మూడు పద్నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు కలదు. కావున ఈరోజు ఈశ్వరునికి అభిషేకం చేసి, శుక్రగ్రహానికి అభిషేకం చేసి బియ్యం బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.